హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మేము బీరకాయ కూర వండుతున్నానండి. ఆయిల్ వేసుకున్నాను, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేస్తున్నాను. పోపు దినుసులు ఫస్టే వేసానండి. ఇప్పుడైతే ఇవి కాసేపు మగ్గనిద్దాము. పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు హాఫ్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. బాగా 5 మినిట్స్ ఈ విధంగా వేగించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గుతుందన్నమాట. ఇప్పుడు బీరకాయ వేసేసుకుంటున్నాను. బీరకాయ అయితే వేసేసుకున్నానండి. బీరకాయ పొట్టుతో కూడా పచ్చడి చేస్తారంట. నేనైతే అనడంగా వినడం తప్పించి మేమైతే ఎన్నడూ చెయ్యలేదు. చూడండి, ఇప్పుడైతే బీరకాయ మగ్గించుకుందాం. టమాటా వేస్తున్నానండి. ఎప్పుడైనా శనగపప్పు వేసేది మా పిల్లలకు వద్దట. ఈరోజైతే టమాటా వేస్తున్నాను. మంచిగా 4 టమాటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుంటున్నాను. టమాటా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది టమాటా మన నాటుకాయ అండి, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి. మేము తెచ్చినప్పుడైతే కచ్చగా ఉండే, బాగానే తొందరగానే పండినాయి. అదే మన హైబ్రిడ్ది అయితేనేమో ఇంత ఇంత లావు ఉంటాయి, తొందరగా మగ్గదు కూడా అండి. ఇది మన నాటుకాయ కాబట్టి తొందరగా మగ్గుతుంది. నేను కరివేపాకు అప్పుడు వేయలేదు, పిల్లలు చెట్టుకు తెంచుకురా అంటే తెంచుకురాలేదు, పోపు మాడిపోతుందని అప్పుడు వేయలేదు. ఇప్పుడైతే వేస్తున్నానండి కరివేపాకు ఆకులు. కారం అయితే వేసేస్తున్నాను. కారం ఉప్పు అయితే ఆల్రెడీ వేసాను కాబట్టి వేయట్లేదండి, సరిపోతుంది ఉప్పు అయితే. కారం వేసి కలుపుకుందాం. ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకుందాం దీన్ని. కారం అనేది బీరకాయకి మంచిగా పట్టేటట్టు. ఎప్పుడైతే మగ్గిందండి, కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను బీరకాయ ఉడకడానికి. మా వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకుంటే అయిపోతుంది మన బీరకాయ కూర. ధనియాల పొడి వేసాను హాఫ్ టీ స్పూన్. మన బీరకాయ కూర అయితే రెడీ అయ్యిందండి. బాయ్ మరి.